అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం 26వ రోజుకి స్వాగతం. పుస్తకంలోని రెండవ భాగం ఆత్మవిచారము శరణాగతిలో నాలుగవ అంశం శరణాగతి తర్వాతి భాగం విందాం. భగవాన్, వేరే ఏ చింతన లేకుండా భగవంతుణ్ణి మాత్రమే పూర్తిగా ఆశ్రయిస్తే దేనినైనా పొందవచ్చు అంటారు. అంటే ఇతర ఆలోచనలన్నీ విడిచి ఆఖరికి శరీరం నిలవటానికి అవసరమైన ఆహారం గురించిన ఆలోచన కూడా విడనాడి ఎల్లవేళలా భగవంతుణ్ణి ధ్యానిస్తూ కూర్చోమని అర్థమా? జబ్బు చేస్తే ఔషధం గురించి కానీ వైద్యుని గురించి కానీ ఆలోచించకుండా తన ఆరోగ్యపు బాధ్యతలని భగవంతునికి వదిలివేయటమని అర్థమా? భగవద్గీతలో అన్ని కోరికలను వదిలి అహంకార మమకారాలు వీడి ఆశని విడిచి మసలే పురుషుడు శాంతిని పొందుతాడు అని ఉంది. అంటే అన్ని వాంఛలని త్యజించడం అన్నమాట. ఎల్లప్పుడూ భగవంతునిపైనే ధ్యాస కలిగి ఉండి భగవంతుని అనుగ్రహం వల్ల సంక్రమించే అన్నపానాదులని మాత్రమే తీసుకోవాలని, వాటి కోసం ఏ ప్రయత్నము చేయరాదనా దీని అర్థం? లేక మనిషి కొంత ప్రయత్నం చేయవచ్చా? ఈ శరణాగతి యొక్క రహస్యాన్ని వివరించండి భగవాన్. అనన్య శరణాగతి అంటే ఏ ఆలోచనపైనా అనురక్తి లేకుండా ఉండటం. నిజమే. అయితే శరీరం నిలవటానికి అవసరమైన అన్నపానాదుల గురించిన ఆలోచనలను కూడా త్యజించాలనా దీని అర్థం? భగవంతుని ఆదేశానుసారం ఏదైనా దొరికితేనే తినాలి. దానికోసం ఎవ్వరిని అడగకూడదా? లేక నేను కొంత ప్రయత్నం చేయవచ్చా? అది వీరి ప్రశ్న. సరే, మనం తినవలసినదేదో దానంతట అదే వస్తుందని ఒప్పుకుందాం. అప్పుడైనా తినేది ఎవరు? ఎవరైనా ఆహారాన్ని నోట్లో పెట్టినా దానిని మింగాలి కదా. జబ్బు చేస్తే నేను మందు తీసుకోవాలా, లేక ఊరికే ఉండి నా ఆరోగ్యం భగవంతుని చేతుల్లో విడిచిపెట్టాలా అని కూడా అడుగుతున్నారు. సాధక పంచకము అనే గ్రంథంలో ఆకలి అనే జాడ్యానికి భిక్షగా దొరికిన ఆహారాన్ని తీసుకోవాలని శ్రీ శంకరులు రాశారు. అప్పుడైనా బయటికి వెళ్ళి బిచ్చమెత్తుకోవాలి కదా. అందరూ కళ్ళు మూసుకుని కూర్చుని ఆహారం వస్తే తింటామని ఊరుకుంటే ప్రపంచం నడిచేదెట్లా?
అందుచేత సంప్రదాయానుసారం వచ్చే వాటిని స్వీకరించాలి. కానీ తానే చేస్తున్నాను అన్న భావం లేకుండా ఉండాలి. నేను చేస్తున్నాను అన్న భావనే బంధం. కాబట్టి అటువంటి భావాన్ని ఎట్లా అధిగమించాలి అని ఆలోచించాలి. అంతేనే గాని జబ్బు చేస్తే మందు వేసుకోవాలా, ఆకలి వేస్తే ఆహారం తీసుకోవాలా అన్న విషయాల గురించి కాదు. అటువంటి సందేహాలు వస్తూనే ఉంటాయి అంతులేకుండా. నొప్పి పెట్టితే నేను మూలగవచ్చా, గాలిని విడిచిన తర్వాత మళ్ళీ పీల్చవచ్చా అంటూ కూడా సందేహాలు వస్తాయి. ప్రతి వ్యక్తి యొక్క మానసిక వికాసాన్ని బట్టి ఈశ్వరుడో, కర్తో, కర్మో ఏ పేరు పెట్టుకున్నా సరే ఈ లోకంలో అన్నిటినీ నిర్వహిస్తుంది. బాధ్యతని ఆ కర్త మీద పడవేస్తే సరి, అన్నీ వాటంతట అవే చక్కబడతాయి. మనం నేల మీద నడుస్తాం. నడిచేటప్పుడు ప్రతి అడుగు వేసే ముందు ఒక కాలి తర్వాత రెండో కాలిని ఎత్తాలా వద్దా అని తర్కించుకుంటూ ఉంటామా? ఆగిపోతామా? నడక దానంతట అదే సాగిపోదా? శ్వాస పీల్చటం విడవటం విషయము అంతే. దానికోసం ప్రత్యేకమైన ప్రయత్నం ఏమీ చెయ్యం. జీవితం విషయంలోనూ అంతే. మనం కోరుకున్నంత మాత్రాన దేనినైనా విడిచిపెట్టగలమా? మనం ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించగలమా? మనకి ఎరుక ఉన్నా లేకపోయినా వాటంతట అవే ఎన్నో జరిగిపోతాయి. భగవంతుని పట్ల ప్రపత్తి అంటే అన్ని ఆలోచనలను విడిచి మనస్సుని ఆయనపై లగ్నం చేయటమే. మనము ఆయన పట్ల ఏకాగ్రత కలిగి ఉంటే మిగిలిన ఆలోచనలన్నీ వాటంతట అవే మాయమైపోతాయి. మనం మనస్సుతో, వాక్కుతో, దేహంతో చేసే వాటినన్నిటినీ భగవంతునిలోనే విలీనం చేస్తే మన బ్రతుకు భారమంతా ఆయన మీదే ఉంటుంది. భగవాన్, పరమోత్కృష్టమైన జ్ఞానం అనే గమ్యాన్ని భగవంతుని స్తోత్రాలను పాడుతూ తిరుగుతున్న సాధకులు అందుకోగలరా, లేక ఒకే ఒక చోటనే ఉండాలా? మనిషి ఎక్కడ తిరుగుతున్నా మనస్సు ఒకదానిపైనే లగ్నమై ఉండటం మంచిది. మనస్సు అటూ ఇటూ తిరుగుతూ ఉంటే దేహాన్ని మాత్రం ఒక్కచోటనే ఉంచటంలో ప్రయోజనమేమిటి? అహేతుకమైన భక్తి సంభవమేనా స్వామి? సంభవమే. ఏదైనా ఒక దానిని కోరుకుంటూ భగవంతుణ్ణి ఆరాధించటం ఆ వస్తువుని ఆరాధించటమే అవుతుంది. వాంఛనీయమంటూ ఏమీ లేని మానసిక స్థితే శివత్వాన్ని అందుకోవటానికి ముఖ్య అవసరం. భగవాన్, హృదయంలో కృష్ణుని దర్శించటానికై అందరికీ సాగిలపడుతూ అందరిలోనూ భగవంతుడినే చూడాలంటుంది శ్రీమద్భాగవతం. ఆత్మసాక్షాత్కారానికి ఇది సరైన మార్గమేనా? ఈ విధంగా ఆరాధించటం మానసికంగా నేనెవరిని అని విచారిస్తూ మనస్సుకి అతీతమైన దానిని గ్రహించే ప్రయత్నం కంటే తేలిక కదా? అవును. అందరిలోనూ భగవంతుడినే చూచేటప్పుడు భగవంతుని గురించి చింతిస్తావా లేదా? నీ చుట్టూ భగవంతుడినే చూడగోరితే ఆయన గురించే ఆలోచిస్తూ ఉండాలి. మనస్సులో ఈ విధంగా భగవంతుణ్ణి నెలకొల్పుకోవడం ధ్యానమే అవుతుంది. సాక్షాత్కారానికి ముందు దశ ధ్యానం. సాక్షాత్కారం ఆత్మదే, ఆత్మకి సంబంధించినదే, ఆత్మని విడిచి ఎప్పుడూ కాదు. సాక్షాత్కారానికి ముందే ధ్యానము. నీవు భగవంతుణ్ణి ధ్యానించినా ఆత్మని ధ్యానించినా ఒకటే, గమ్యం ఒకటే. నీవు ఏ విధంగానూ ఆత్మని తప్పించుకోలేవు. నీలో తప్ప అంతటా భగవంతుణ్ణి చూడగోరుతున్నావే. సర్వము భగవంతుడే అయితే ఆ సర్వంలో నీవు లేవా? నీవే భగవంతుడైనప్పుడు సర్వము భగవంతుడు అవటంలో ఆశ్చర్యమే ఉంది. భాగవతంలోనూ ఇతర చోట్ల ఈ అభ్యాసాన్నే బోధించారు. ఈ అభ్యాసానికి కూడా చూచేవాడు, ఆలోచించేవాడు అంటూ ఒకడుండాలి కదా. అతడెవరు? స్వామి, అంతటా వ్యాపించి ఉన్న భగవంతుని చూడటమెట్లా? భగవంతుణ్ణి చూడటమంటే భగవంతుడు అవటమే. భగవంతునికి భిన్నంగా వేరే ఏమీ లేదు అందులో ఆయన వ్యాపించి ఉండటానికి. ఉన్నదల్లా భగవంతుడే. తన భక్తిని చూపుకొనటానికి భక్తునికి ఒక దైవం అవసరం. అటువంటి వానికి ఉన్నదల్లా ఆత్మే, ఆరాధించేవాడు ఆరాధింపబడేది అంటూ ఏమీ లేవు అని బోధించాలా స్వామి? సాధనకై భగవంతుడు కావలసిందే. భక్తి మార్గంలో కూడా సాధనకి తగిన ఫలితం పరిపూర్ణమైన ప్రపత్తి వల్లనే లభిస్తుంది. అహంకారం తుడిచిపెట్టుకుపోయి ఆత్మ ఎప్పటి వలనే నిలుస్తుందని తప్పితే దీని అర్థమేమిటి? ఏ మార్గాన్ని అనుసరించినా నేనుని తప్పించుకోలేవు. నిష్కామ్యకర్మని చేసేది, వియోగమైన భగవంతునికై పరితపించేది, తన నిజస్థితి నుంచి జారిపోయాననుకునేది నేనే. ఆ నేను యొక్క మూలాన్ని కనుక్కోవాలి. అప్పుడే అన్ని సమస్యలు పరిష్కారమవుతాయి. స్వామి, ఈ నేను కూడా ఒక భ్రాంతే అయితే ఆ భ్రాంతిని తొలగించేదెవరు?
అహంకారమే ఆ భ్రాంతిని తొలగించి నిజమైన నేనుగా నిలిచిపోతుంది. ఆత్మసాక్షాత్కారంలోని చమత్కారం ఇదే. సాక్షాత్కారం పొందిన వారికి అందులో ఏ అబ్బురము కనబడదు. భక్తి విషయమే తీసుకో. ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తూ ఆయనలో విలీనం అవ్వాలని కోరుతారు. శరణుజొచ్చి ఎంతో నమ్మకంతో ఆయనపై లగ్నమవుతారు. ఆ తరువాత మిగిలేదేమిటి? అహంకారం స్థానంలో పరిపూర్ణమైన ప్రపత్తి వల్ల మిగిలేది భగవంతుడే. అహంకారం అందులో మాయమైపోయి ఉంటుంది. ఇదే పరభక్తి, ఇదే ప్రపత్తి, ఇదే వైరాగ్యం. నాది అనుకున్న సంపదనంతా వదులుకుంటావు. దాని బదులు నేను నావి వదులుకుంటే ఒక్క దెబ్బతో అన్నీ వదులుకున్నట్టే. సంపద అనబడే బీజమే పోతుంది. ఆ అరిష్టం మొగ్గలోనే త్రుంచివేయబడుతుంది, విత్తుగానే చూర్ణమైపోతుంది. వైరాగ్యం ఎంతో పటిష్టం కావాలి. ఇట్లా చేయటానికి దీనిని చేయాలన్న తపన కూడా నీటిలో మునిగిపోతున్నవాడు పైకి తేలి గాలి కోసం తపన పడేటంతటి తీవ్రంగా ఉండాలి. మాస్టర్స్, పుస్తకంలోని మూడవ భాగం గురువు గురించి రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.